ఏంటి? అవును. వెళ్ళి ఉప్మా రవ్వ తెస్తామా? రాదిత్య, కొట్టుకాడికి వెళ్ళొద్దాం, రారా. ఈ పూలు కోసేస్తానన్న కొయ్యవేమే. ఏయ్, రవ్వ ఒకటేనా? సరే. నడవరా ఆదిత్య. అయిపోయిందా తుడుతా? పిల్లలు అంతే.
గేటు తీస్తారేమో, ఆనందపడేద్దామంటే గేటు తీయలే.
ఆదిత్య, రేయ్ ఆదిత్య. ఆ? రేయ్ ఆదిత్య, ఏదిరా కవరేది? తీసుకున్నారా ఎవరి పప్పలాలో? అక్కకి ఇచ్చావా? నీయే? ఓ నాయనోయ్, ఉచ్చ కంపు వచ్చేస్తుందిరా బాబు ఈ గదిలోకి వస్తే. ఏ? ఇగో, వేరుశనగ ఉప్మా రవ్వ, టమాటా. అది కోసుకొస్తాను. అది కరివేపాకు. ఈరోజు వచ్చేసి ఫిబ్రవరి ఫస్టేగా, ఫిబ్రవరి 1 కదా. చర్చిలోను భోజనాలు, సత్యవతి చర్చికి వెళ్తుంది కదా, ఆ చర్చిలోను భోజనాలు. అయితే భోజనాలు వచ్చేసి ముగ్గురు పెట్టేస్తున్నారు. సత్యవతి, సత్యవతి జతకి ఇంకిద్దరు ఉన్నారు ఫ్రెండ్స్. వీళ్ళు ముగ్గురు కలిసి ఈరోజు చర్చి దగ్గర భోజనాలు పెట్టేస్తున్నారు. అంతేగా, ప్రతి నెల చర్చి దగ్గర భోజనాలు పెడుతున్నారు.
ఈసారి మట్టుకి మా వంతు వచ్చింది. సత్యవతి జతకే ఇద్దరు ఫ్రెండ్స్, వీళ్ళ ముగ్గురు కలిసి భోజనాలు అయితే పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఆ ముగ్గురు మీద ఎలాగంటే, ఇప్పుడు భోజనాలు పెట్టడానికి ఒక 6000 అయిందనుకోండి, ముగ్గురు మూడు రెళ్ళు 6000 అలాగనమాట. రాత్రి సత్యవతి కూరగాయలన్నీ తెచ్చి ఫ్రిడ్జ్లో పెట్టింది ఈ సాంబార్కి అనమాట. ఇప్పుడు ఈ కూరగాయలు పట్టుకుని చర్చి దగ్గరికి వెళ్ళొద్ది. టిఫిన్ చేసిన తర్వాత చర్చి దగ్గరికి వెళ్ళి కూరగాయలు గట్ట కోసి సాంబారు, తర్వాత చికెను, అన్నం ఇవన్నీ వండాలి కదా. ఇవన్నీ వండేసి మళ్ళీ వెనక్కి వచ్చి వీళ్ళందరూ రెడీ అయ్యి మళ్ళీ ప్రార్థనకి వెళ్తారు. ప్రార్థన అయిపోయిన తర్వాత భోజనాలు చేసి అప్పుడు ఇంటికి వస్తారనమాట. సరే, దాని మీద ఎట్టు, నేను కరివేపాకు కోసుకొస్తాను. ఇది. నేను పావు కేజీ తెచ్చాను. నీకు కావాల్సిన కాడికి వేసుకుని అర్థమై అందులో వేసి. ఈరోజు నేను పనిలోకి వెళ్ళలేదు. పనిలోకి దేనికి వెళ్ళలేదంటే, ఇవాళ సండే వచ్చింది. నిన్నేమో పిల్లలు తీర్థం తీసుకెళ్ళమన్నారు. అయితే సత్యవతి లేదని ఆగిపోయాం కదా. ఈరోజు పనిలోకి వెళ్దామని సిద్ధపడి అదిగోండి క్యారేజీ కూడా పెట్టుకున్నా. సత్యవతి పొద్దున్న క్యారేజీ కూడా పెట్టేసింది, నేను పనిలోకి వెళ్తున్నానని క్యారేజీ కూడా పెట్టేసింది. అయితే నేను ఏం ఆలోచించానంటే పనిలోకి వెళ్తే బేగా వస్తలేదు, నేను వచ్చేపాటికి 2 అయిపోతుంది, 3 అయిపోతుంది. వచ్చాక మళ్ళీ తీర్థం వెళ్ళామంటే కనీసం మనస్ఫూర్తిగా తిరగాలి కదా తీర్థంలోనూ. నువ్వు పొలం నుంచి వచ్చేపాటికి 2, 3 అయిపోతుంది. పొలం నుంచి ఆ టయానికి వచ్చి స్నానం చేసి మన అందరం బయలుదేరి వెళ్ళేపాటికి చీకటిపోతుంది. పిల్లలు సరదాగా తీర్థంలో తిరగడానికి టైం ఉండట్లేదు. ఇంక ఇవాళ ఈ రోజుకి పని మానేసేసి ఇంటి దగ్గర ఉన్నామంటే చర్చికాడ భోజనాలు పెడుతున్నారు. అక్కడ ఆ భోజనాల సంగతి చూసుకుని ఆ ప్రార్థన అయిపోతే మేము వెంటనే వచ్చేస్తాం. వస్తంతో నలుగురం కలిసి తీర్థంలోకి వెళ్దామని చెప్పి సత్యవతి అంది. ఇంకా నేను కూడా ఆలోచించి ఇక ఈరోజు నేను పని మానేశాను. అర్థమైంది కదా మీకు నేను పని ఎందుకు మానేశాను. సత్యవతి ప్రార్థన నుంచి వచ్చిన తర్వాత ఇక నలుగురం కలిసి తీర్థంలోకి వెళ్ళి సరదాగా తిరుగుతాను. ఇక ఎలాగ ఇవాళ సండే వచ్చింది, పిల్లలకు కూడా సెలవు కదా, పిల్లలు కూడా తీర్థంలోనే సంతోషంగా తిరుగుతారు.
నీళ్ళు పట్టవా?
బాట్లేదే. ఒక మాదిరిగా శుభ్రంగానే ఉంది, మరీ అంత శుభ్రంగా లేకపోయినా సింక్
ఇదంతా కడిగినప్పుడు నేను అయితే కడుగును కదా.
మరీ చిరాగ్గా ఉందని నేనే కొద్ది కడుగు. కొద్దిగా వేస్తా సరిపోద్దా? నీళ్ళు ఎక్కువైనట్టుంది.
సత్యవతి నేను చర్చి దగ్గరికి వెళ్ళాం. సత్యవతి అక్కడ గిన్నెలు గట్ట కడిగి కూరగాయలు గట్ట కోయడానికి అవన్నీ సిద్ధం చేస్తున్నారు. గ్యాస్ బండ కావాలి ఇప్పుడు. గ్యాస్ బండ కోసం వేరే చోటకి వెళ్తే దొరకలేదు. ఎలాగా మా ఇంటికాడ పుల్లు బండ ఉంది, ఇస్తానని చెప్పాను. పవను వెళ్ళరా ఒకసారి. ఇట్లా వంటగదిలోకి వచ్చే అమ్మ ఇది.
వాళ్ళు మీరైనా భోజనాలు?
ఇవాళ మేము అంటే ముగ్గురు కలిసి పెడుతున్నారు, ఒకరు కాదు.
అదేలే, ఒకరి మీద భారమైనా కష్టమే.
అందుకని సరిపోద్ది పులి బండ.
లెక్క లెక్క మూడు బండ్లు ఉన్నాయా?
మూడు అంటే మొన్న మాకు ఉజ్వల యోజన ఫ్రీ గ్యాస్ పథకం వచ్చింది, అందులో భాగంగా ఆ బండి వచ్చింది అనమాట. అందులో మాకు ఇది వరకు నేను స్పేర్ బండి కొనుక్కున్నాను, దాని చేతకే ఈ పథకం వచ్చింది కదా, అందువల్ల మూడు బండ్లు అయినాయి. బండి స్టార్ట్ చేయకి. గుడికాడ ఇచ్చేయా? రాత్రి కూరగాయలు తెచ్చారు కదా, కూరగాయలు కొన్ని తక్కువ వచ్చినాయి, పచ్చిమిరకాయలు నేను ఇంకే తక్కువ వస్తే సెంటర్లోకి వచ్చాను. నా వెనకాల ఆదిత్య వచ్చాడు, కూరగాయలు ఆదిత్యకి ఇచ్చి పంపిస్తున్నాను చర్చి దగ్గర ఇమ్మని చెప్పి. సైకిల్ వేసుకుని బాగానే వెళ్ళిపోతున్నాడు. నాకు ఆ ఎదర చిన్న పని ఉంది, అక్కడికి వెళ్తాను నేను. అది ఇందులో కలపగా సరిగ్గా నలిగినట్లేదు.
మళ్ళీ కలపాల.
అదేంటది, పెరుగా?
అది నువ్వు
దేనికి ఇది?
నువ్వు పేస్ట్ కూరలు వేసుకోవడానికి.
చికెన్ వేస్తారా? మరి మన ఇంటికాడ ఎప్పుడైనా చికెన్ చేసేటప్పుడు అది కూడా వేస్తాం, అలవాటు చేయ.
అలాగే.
పొద్దున్న పిల్లల బొంత వాసన వచ్చేస్తుందని నేనే వాషింగ్ మిషన్ వేసి ఉతికాను. లేకపోతే పొద్దున్న పిల్లల గదిలోకి వెళ్ళేప్పటికి నాకు వాసన వచ్చేసింది, పేసకోసేస్తున్నారు అలా. ఇక అందుకే తీసేసి వాషింగ్ మిషన్లో ఉతికి ఆరేసాను. సత్యవతి, ఆ పేస్టు పడతం అయిపోయిన తర్వాత కేకే వస్తాను చర్చి కాడికి. ఈ లోపు నేను మొక్కలకు నీళ్ళు వస్తాను. ఇవాళకి ఈ కరివేపాకు మొక్క వేసి 2 రోజులు 3 రోజులు అయింది. ఈ 3 రోజులు మట్టి కూడా మొక్క తేపగానే ఉంటే బతికిపోయినట్టే అనుకుంటున్నాను నేను. కొద్దిగా లైట్గా వాడింది కానీ ఇంక పర్లే అలాగలాగా బతికేద్ది అనుకుంటున్నా.
వెళ్ళిపోద్ది. కానీ మీరు పాడేకే ఏర్లు ఉన్నాయి.
పారాయలు ఏళ్ళు లేకపోయినా బతికిపోతాయి, ఇవి కూడా బతికిపోతాయి.
అమ్మ బోళ్ళు ఎక్క బాగా చేస్తారు.
ఇక్కడ వేస్తాను, పట్టుకెళ్ళి. మా ఇంటికాడ ఇన్ని మొక్కలు ఉన్నాయి, కాలువ.
ఎక్కడ కోసావమ్మ ఇది?
ఇగో అది చిక్కదనం కోసం
ఎక్కడ తెచ్చాను. వాళ్ళు లేరు ఎప్పటికైనా ఇంటికాడ.
అది తెచ్చారుగా, ఇందులో ఏ తిప్పైనా జాయిగా కలిపి ఏ
ఎక్కడ ఉన్నారో వాన దూరలేదులే, వాన దూరకుండా కలిపి
అందులో వేస్తారా?
సన్నగా వేసి కొట్టేస్తాను. ఎలాగా చెయ్యి పప్పు గుత్తి వేస్తావు కదా దీనికి. మొన్న ఇంటికాడ ఇబ్బంది పడ్డా చూడు, అలా కాకుండా ఉంటుంది. దా, నువ్వు రా మాయా, నేను ఎడం చేత్తో చేస్తుంటాను, నువ్వు నన్ను చేస్తున్నావు రా నీ అక్క. నాకేమో ఈ కుడిసే చాలు కాదు, నువ్వు అది తెచ్చావనుకో సన్నగా దారిలాగా పోతే దీంట్లో కొట్టేస్తాను, ఇక మనకు గొడవ ఉండదు.
అదేలే.
నన్ను దీకే బాయ్.